శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. భార్యాభర్తలు, పెళ్లి, డబ్బు, వ్యాపారం, కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ముఖం చూసి, చేయి చూసి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. 7989049722కి కాల్ చేయండి.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2025 సంవత్సరంలోని జూలై నెలలోని 11వ రాశి అయిన కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. సహజంగానే కుంభరాశి వారికి ఎల్నాడు శని ఎండింగ్లో ఉంది కదా అనేటువంటిది ఒక ఆలోచన ఉంది వారికి. కాకపోతే ఎప్పుడూ కూడా ఎల్నాడు శని అనగానే ఇంకే పనులు అవ్వవు, ఎందుకు పనికి రాకుండా పోతారు అని అనుకుంటుంటారు. అసలు ఈ శాస్త్రంలో అలా రాసి లేదు, మనకి మహర్షులు అందించిందే కదా మనకి చెప్పుకునేది. కాబట్టి కొంచెం కాకపోతే రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే మనీ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మనీ మ్యాటర్స్ విషయంలో ఎక్కువ ఖర్చులు పెడుతున్నామా, అనవసరమైన వాటికి ఖర్చు పెడుతున్నామా, కొన్నిసార్లు అయ్యో ఈ ఖర్చు అంతా వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం. అటువంటివి ఎక్కువగా చూపిస్తున్నాయి. అలాగే వీరికి ముఖ్యంగా లగ్నంలో రాహు ఉన్నందుకు కొన్ని ఊహలు, అంటే ఏదో జరిగిపోతుంది, ఏదో అవుతుందేమో అనేటువంటి ఊహలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అవి తగ్గడానికి రోజు ఒక్క 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు ధ్యానంలో కూర్చొని ఓం దుమ్ దుర్గాయ నమః అని చెప్పి చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా ఇక్కడ వివాహ సంబంధించిన నిర్ణయాల విషయంలో అందులో ముఖ్యంగా సిబ్లింగ్ వరుస వారి ద్వారా కొన్ని సంబంధాలు వస్తాయి. మూడో అధిపతి సప్తమంలో ఉన్నందుకు, లేదా వివాహం విషయంలో తోబుట్టువులతో చిన్న ఘర్షణ ఏర్పడడం ఇటువంటివి జరుగుతాయి. అయితే ఎప్పటి నుంచో కుంభరాశి వారికి మాత్రం ఎప్పటి నుంచో ఒక డ్రీమ్ హోమ్ కానీ, డ్రీమ్ మనకి గృహము, వాహనము ఏదైనా ఉంటుంది, ఒక వస్తువు, ఒక వ్యక్తి ఒక నగ కొనుక్కోవాలంటుంది. అటువంటిది వీళ్ళు ఏదైతే ఎప్పటి నుంచో ఉండే కోరిక, అది కూడా కాస్ట్లీగా ఉండేటువంటి వీళ్ళు పొందుతారు. అది గృహము, వాహనము, స్థలము, కారు, నెక్లెస్ ఏదైనా కానివ్వండి, బలంగా చూపిస్తుంది. కాకపోతే పంచమ స్థానంలో గురువు కంబస్ట్ అయి ఉన్నాడు కాబట్టి వీరు కూడా కొంత షేర్ మార్కెటింగ్ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కీర్తి అయితే లభిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆరో స్థానంలో బుధుడు ఉన్నందుకు అష్టమాధిపతి ఆరులో ఉండడం మంచిదే, అది లోన్స్కి మంచిదే. కాకపోతే ఎవరికైనా వీళ్ళు అప్పు ఇవ్వడం తీసుకునేటువంటి విషయాల్లో, ఎందుకంటే ఆరులో ఉండేటువంటి బుధుడు పాపకత్తిరిలో ఉన్నాడు ఇక్కడ మనకి. సో పాపకత్తిరిలో ఎప్పుడైనా బుధుడు ఉన్నప్పుడు మనం ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా స్ట్రక్ అవుతూ ఉంటాం. సో ఆ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మరియు ఇక్కడ సప్తమంలో కుజకేతులు ఉన్నందుకు ఇందాక నేను చెప్పినట్టుగా పార్ట్నర్షిప్స్ విషయంలోని, వివాహ నిర్ణయాల విషయంలోని, ఎవరితోనైనా సంబంధం కుదుర్చుకుందాం అనుకునే విషయంలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు పనికిరావు. అలాగే దూర దూర ప్రాంతాలకు వెళ్ళి ఎవరైతే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఈ దశమాధిపతి మూడో అధిపతి కుజుడే సప్తమ స్థానంలో ఉన్నందుకు కొంచెం అంటే వీళ్ళ జీవిత భాగస్వామి ఉద్యోగం విషయంలో, వీళ్ళ ఉద్యోగం విషయంలో మార్పులు ఎక్కువగా చూపిస్తున్నాయి. Because of ఇక్కడ 10th lord అయ్యాడు కదా కేతువుతో ఉన్నందుకు. ఇక వ్యాపారస్తులకి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. కాంపిటీషన్ కొంచెం కాంపిటేటివ్గా వెళ్ళవలసి వస్తుంది వ్యాపారాల విషయాల్లో.
ముఖ్యంగా వీరు చేయవలసిన దేవతారాధన కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మరియు సూర్యభగవానుడు ఆరాధన చేసుకోవడం మంచిది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది. అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి, తల్లి సమానుల వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు, చాలా గొడవలు అండి. పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతౌనాభజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు, అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే, ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని.
అవును.
కానీ ఎంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం, ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.